హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఆయన బర్త్డే అన్నమాట. సో ఆయన కోసం ఏమేమి స్పెషల్ వంటలు చేస్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో మా ఆయనకి సొరకాయ అంటే బేసిక్గా కొంచెం బాగా ఇష్టమవుతుందన్నమాట. సో అందుకే మార్నింగే సొరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. దీనికి కాంబినేషన్ చపాతీ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఎవరు లేవలేదన్నమాట, నేను ఒక్కదాన్నే లేచాను. ఇంకా ఇంటి పని అంతా చేసుకుంటూ వంట అయితే స్టార్ట్ చేసేసాను. సో ఈరోజు హాలిడే కాబట్టి ఇంట్లోనే ఉంటారు, అన్నీ నిదానంగా అయితే చేసేసుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. సొరకాయని ఇలా క్యూబ్స్లా కట్ చేసేసుకోవాలి. ఇంతకు ముందు కూడా షేర్ చేశాను ఈ రెసిపీ. సో ఇప్పుడు కొంచెం వేరేగా చేస్తున్నాను అనమాట, అంతే. ఈ రెసిపీ కూడా షేర్ చేసేస్తాను. సో ముందుగా సొరకాయనంతా కట్ చేసుకున్నాను కదా, కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసేసుకున్నాను. తగినంత ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇది కొంచెం సప్పగా ఉంటుంది కదా కాయి, ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకునేస్తే కర్రీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో మంచిగా మిక్స్ చేసుకునేసి దీన్ని ఒక రెండు విజిల్ వదులుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో, చిన్న కుక్కర్ కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే రెండు విజిల్ అయితే వదులుకుంటే సరిపోతుంది. ఏదైనా ఇలా స్పెషల్ డేస్లో వాళ్ళకి నచ్చిన రెసిపీస్ చేసిస్తే వాళ్ళు తినేసి హ్యాపీ ఫీల్ అయిపోయి చిన్న కాంప్లిమెంట్ ఇస్తారు కదా, బాగుంది బాగా చేసావు అనేసి. అదైతే నాకు చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుందన్నమాట. సో అందుకే ఫస్ట్ రెసిపీనే నచ్చిన రెసిపీతోనే స్టార్ట్ చేస్తానన్నమాట. అది మా ఆయన బర్త్డే కానీ మా పిల్లోని బర్త్డే కానీ ఏదైనా కానీ. సో సొరకాయ ఉడికిపోయిందనమాట, దాన్ని తీసి పెట్టేశాను సైడ్లో. ఇంకా కొంచెం పాయసం చేద్దాం అనుకున్నాను. ఇక్కడ బెల్లం యాడ్ చేయాల్సి ఉంది, బట్ కూరగాయలు అమ్ముతా ఉండేవాళ్ళు వచ్చిండ్రి, అందుకే వెళ్ళాలనేసి నేనైతే ఇప్పుడు కొంచెం షుగరే యాడ్ చేసేసాను. చేసేది కూడా కొంచెం క్వాంటిటీనే కాబట్టి ఒకరోజు పర్లే అనిపించింది. సో సేమ్ పాలు బాగా మరిగిన తర్వాత సేమియా అయితే యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ యాడ్ చేసుకున్నాను, కొంచెం మీడియంగా యాడ్ చేసుకున్నాను అనమాట. తగినంత స్వీట్ అయితే యాడ్ చేయలేదు, బాదం పౌడర్ వేస్తాను కాబట్టి. ఇంకా టూ స్పూన్స్ అంతా యాలక్కాయల పొడి అయితే వేసుకున్నాను. చాలా సింపుల్ పాయసము, ఈవెన్ ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. అండ్ ఇంకా ఇది సిమ్లో చేస్తున్నాను. మరిగే లోపల నేను ఇంకా చిన్నగా పొంగొచ్చింది కదా, ఈ టైంలో బాదం పౌడర్ అయితే వేసేస్తున్నాను. ఈ పాయసం వచ్చేసి ఇట్లా నీళ్ళలాగా ఉంటుంది అనమాట, కొంచెం థిక్గా ఉంటుంది, బాగుంటుంది. ఇది ఒకలాగా యూనిక్ టేస్ట్ అయితే ఉంటుంది. కొంచెం క్విక్గా ఫాస్ట్గా చేసేయాలంటే ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ సేమియా ఆ బాదం పౌడర్ రెండు ఉడికిందంటే పాయసం రెడీ అనమాట. ఒక రెండు మూడు సార్లు బాయిల్ వచ్చిందంటే అయిపోయింది. సో ఇంకా దీని ప్లేట్ మూసేసి పెట్టేస్తే థిక్గా అవుతుందన్నమాట. ఇంకా నీళ్ళుగానే ఉండాలి అంటే ఇంకొంచెం పాలు కానీ నీళ్ళు కానీ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. చూడండి, చాలాసేపు అయిన తర్వాత అయితే ఇలా కొంచెం లిక్విడ్ లాగా కాకుండా ఇలా గట్టిగా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీకు నచ్చితే ఘీలో జీడిపప్పు, ద్రాక్ష ఇవన్నీ కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. మా ఇంట్లో ఇప్పట్లో నట్స్ అయితే ఎవ్వరికీ నచ్చట్లేదు అన్నమాట. సో అందుకే నేను కంప్లీట్గా స్కిప్ చేస్తున్నాను. మా ఆయనకైతే ఒక చిన్న బౌల్లో వేసి ఇచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంది. ఆయన అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారన్నమాట. సో ఆయన లేవక ముందరే అంతా లేస్ చేసేస్తున్నాను అనేసి రోజు జరిగేదే, బట్ ఇలా స్పెషల్ డేస్లో చేసి ఇచ్చే దాంట్లో వాళ్ళకే వెరైటీగా కొంచెం బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం ఇంకా బాగా హ్యాపీగా ఉంటాము. అండ్ సొరకాయ కర్రీ చేస్తున్నాను కదా, శనక్కాయ గింజలు అయితే వేయించేసుకుంటున్నాను. కొన్నే ఉన్నాయన్నమాట, నేను చూసుకోలేదు, ఇంట్లో ఉంది అనుకున్నాను. అందుకే దీన్ని కూడా కొంచెం శనగపప్పు అయితే యాడ్ చేసుకుంటాను. సో ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా యాజ్ యూజువల్ సాసులు, జీలకర్ర, కరివేపాకు ఉంటే కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి చిట్పట్లాడిన తర్వాత పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే బిన్నె ఫ్రై అయిపోతుంది కదా. సో నేను చేసేదాన్ని కూడా ఈజీ రెసిపీస్ అన్నమాట. అందుకే ఒక నాలుగైదు రెసిపీలు చేసినా కూడా టైర్డ్ ఫీల్ రాదు, అరే ఇన్ని వంట వండాలనా అనే స్ట్రెస్ ఫీల్ రాదన్నమాట. ముందుగానే చాలా క్విక్ క్విక్ క్విక్గా అయిపోతుంది నేను చేసేదన్నీ కూడా. సో ట్రై చేయండి, మీరు ట్రై చేయండి, ఎంత క్విక్ అయిపోతుంది అనేసి మీకే అర్థమవుతుంది. ఎర్రగడ్డలు అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకోండే టొమాటోలు అయితే యాడ్ చేసుకున్నాను. బాగా పండింది కదా, ఈజీగానే మ్యాష్ అయిపోతుంది. అండ్ దీంట్లో సాల్ట్ వేసుకున్నాను అనమాట. రాళ్ళు ఉప్పుని నైస్ ఉప్పు చేసుకున్నాను. ఇంకా దాంతోనే శనక్కాయ గింజలు, కొంచెం శనగపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో నచ్చితే టెంకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ ఒక్కోటి యాడ్ చేస్తే టేస్ట్ వేరే వేరేగా చేంజ్ అవుతూ ఉంటాయి కదా. సో చాలా బాగుంటాయి. మనకి ఏది నచ్చితే అది యాడ్ చేసుకుంటూ ట్రై చేస్తూ ఉండాలి. అండ్ ఇంకా సొరకాయ అయితే మంచిగా కుక్ అయింది. లైట్గా అంటే చాలా లైట్గా ముదిరిందన్నమాట కాయి. రెండు విజిల్ సరిపోయింది కానీ. అండ్ దీనంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇది మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత టొమాటో గుజ్జులా కనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే వేరేలా చాలా బాగుంటుంది. సొరకాయ వచ్చేసి చాలా వాటర్ కంటెంట్ ఉండే వెజిటేబుల్ కదా. సో హెల్త్కి కూడా మంచిది, ఎండలకు కూడా మన బాడీ అయితే కూల్గా ఉండేదానికి సపోర్ట్ అవుతుంది. సో ఈ స్టేజ్లో ఇంకొంచెం మనకి నీళ్ళు నీళ్ళుగా కావాలి అంటే ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చపాతీ చేస్తున్నాను కాబట్టి థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. సొరకాయలు ఆల్రెడీ యాడ్ చేశాను కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇంకా సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఇది కూడా కొంచెం చూసుకొని వేసుకోవాలంతే. సో ఇప్పుడు నీళ్ళుగా ఉంది కదా, శనగ్గింజల పొడి వేస్తేనే థిక్గా వస్తుంది, చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది కూడా.
అంటే అంతా ఈక్వల్గా మిక్స్ అయ్యి ఒక ఫైవ్ మినిట్స్ అంతా కుక్ అవుతుంది కదా. ఇలా కుతుకుతా అని ఉడికేటప్పుడు మనం ఈ శనగ్గింజల పొడి అయితే వేసేసుకోవాలి. దీన్నైతే ఒక టూ మినిట్స్ మంచిగా మిక్స్ చేసుకునేస్తే రెసిపీ అయితే రెడీ. ఇది వచ్చేసి చపాతీకి, దోశకి, పూరికి, అన్నిటికీ, ఈవెన్ రైస్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నాలాగా స్కిప్ కూడా చేసేయచ్చు అనమాట. అండ్ చూడండి, చూడడానికి ఎంత బాగా కనిపిస్తుంది కదా, ఒక మసాలా గ్రేవీ లాగా. సో డెఫినెట్గా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి ఎలా అనిపించిందో, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో అయితే మెన్షన్ చేసేది మర్చిపోకండి. సో ఇంకా చపాతీ అయితే చేసేయాలన్నమాట. సో పిండి అయితే ఆల్రెడీ కలిపి పెట్టేశాను. పొద్దున్న లేస్తేనే ఫస్ట్ ఇదే చేశాను అనమాట. పిండి బాగా ఊరితే బాగా టేస్టీగా అండ్ స్మూత్గా వస్తుంది కదా, అందుకనేసి. అండ్ ఈరోజు చపాతీని అయితే కొంచెం కొబ్బరి నూనెతో చేస్తున్నాను అనమాట. సో ఆయిల్ యూజ్ చేస్తేనే చపాతీ కొంచెం నిజంగానే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఆయిల్ గీ ఏది యూజ్ చేయలేదంటే కొంచెం గట్టిగా ఉంటుంది. అందుకే అందరూ ఆయిల్ <laughs> ప్రిఫర్ చేస్తారు, చాలా బాగా వస్తుంది. సో మనకు చపాతీ కూడా ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మొత్తం అందరికీ సరిపడా అయితే కాల్ చేశాను అనమాట. ఇంకా ఫుడ్ అయితే తినడానికి మొత్తం హాల్లో తీసుకుని పోయి పెట్టేస్తున్నాడు. మా అబ్బాయి ఆల్రెడీ చిన్న చిన్నగా అయితే స్టార్ట్ చేశాడు. అంటే ప్లేట్లు ఎత్తుకుని పోయి పెట్టేది, వాటర్ ఫిల్ చేసుకుని ఎత్తుకుని పోయి పెట్టేది, ఇలా అంతా చేశాడనమాట. సో ఫైనల్గా సర్వ్ చేసేస్తున్నాను. సో చపాతీ సొరకాయ కర్రీ అన్నమాట. సో థిక్గా బాగుంది కదా. సో ఇదే రైస్ కావాలంటే ఇంకొంచెం వాటరీ వాటరీగా పెట్టుకుంటే సరిపోతుంది. సో టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉండింది అన్నమాట. అండ్ ఇంకా ఒకేసారి డిన్నర్ అయితే చేసేస్తున్నాను. బిర్యానీ చేద్దాం అనుకున్నాను అనమాట. సో ఇంకా లంచ్కి అయితే ఈరోజు చపాతీ తిన్నాం కదా, అంత ఈజీగా ఆకలి కూడా అవ్వదు, అందుకనేసే నైట్కి ఒకేసారి అయితే చేసేస్తున్నాను. మధ్యాహ్నంకి ఏమంటే వాటర్ మిలన్ కానీ ఇలా ఏదైనా ఒక ఫ్రూట్ తిందామనేసి డిసైడ్ అయ్యామన్నమాట. Because నైట్కి అయితే కొంచెం హెవీగా ఉంది కదా బిర్యానీ అనేసి. అండ్ చికెన్ అయితే చేసేస్తున్నాను. సో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. మా ఆయన లేచక ముందే అంతా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. అండ్ చికెన్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టింటిని, ఇప్పుడు తీసేసి రెడీ చేసేస్తున్నాను. సో నీట్గా వాష్ చేసుకునేసి కొంచెం పసుపు అయితే వేసుకుని ఇంకా బిర్యానీ మసాలా అంతా వేసేస్తున్నాను అనమాట. పట్టా, లవంగం, ఏలక్కాయలు, ఇంకా స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు అయితే స్కిప్ చేస్తున్నాను, అది ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర లేదు. అండ్ కొన్ని ఏలక్కాయలు అంటే రెండు మూడు వేసుకుంటున్నాను. అండ్ ఒక బిగ్ స్పూన్ అంత జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను.
సో జీలకర్ర వేస్తే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, బాగా నచ్చుతుంది అన్నమాట. అండ్ తగినంత ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయిపోతే అసలు బాగోదు కాబట్టి ఇప్పుడైతే ఈ చికెన్కి తగినంత మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ టూ స్పూన్స్ కారం పొడి యాడ్ చేసుకుంటున్నాను, ప్లెయిన్ కారం పొడి అనమాట. దీంతోపాటు ధనియాల పొడి కూడా ఈక్వల్గా యాడ్ చేసుకుంటాను నేను. కారం పొడి ఎంత యూజ్ చేస్తానో ధనియాల పొడి కూడా అంతే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ మార్నింగ్ చపాతీ చేయడానికి కొంచెం కొబ్బరి నూనె గ్లాస్లో పెట్టుకున్నాను, ఇప్పుడు దాన్నే యాడ్ చేస్తున్నాను. ఇప్పట్లో నేను ఒక లీటర్ కొబ్బరి నూనె తెచ్చుకున్నాను. ఇంకా అది ఖాళీ అయ్యే వరకు ఆయిల్ యూజ్ చేస్తాను అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ వేరే ఆయిల్ తెచ్చుకుంటాను. ఆయిల్ అంటే ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తూ ఉంటాను. అండ్ కొన్ని పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేస్తున్నాను, ఒక ఫోర్ ఫైవ్ అయితే యాడ్ చేస్తాను అనమాట. సో ఈ పచ్చిమిరపకాయలు సుమారుగా కారం అయితే ఉంది, ఫ్రెష్గానే ఉంది కదా. సో నేను ఫస్ట్ బిర్యానీ చేసింది వచ్చి నాకు పెళ్ళయిన తర్వాత నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అనమాట, యూట్యూబ్లో చూసుకుని చేశాను. ఫస్ట్ టైమే చాలా బాగా వచ్చింది. ఇంకా అదే పద్ధతిలో చేస్తానన్నమాట. అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉంటాను, బట్ ఫస్ట్ చేసినట్టు అప్పుడు టేస్ట్ బాగా వచ్చింది కదా, సో ఒక రెస్పెక్ట్ అనమాట. అలా చేస్తే ఏ సిచ్యువేషన్లో అన్నా కూడా బాగా వచ్చేస్తుంది అనేసి. అండ్ ఇంకా కొన్ని ఎర్రగడ్డలు స్లైసెస్గా కట్ చేసుకుండేది అండ్ కొన్ని టమాటాలు అనమాట. ఎప్పుడు బిర్యానీకి కూడా ఇలా స్లైసెస్గా కట్ చేసుకునే దానిపైన కూడా డిపెండ్ అవుతుంది టేస్ట్ అనేది. ఎప్పుడు ఇట్లా నిలువుగా కట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఒక రెండు ఎర్రగడ్డలు, ఒక చిన్ని టమోటా అయితే యాడ్ చేసుకున్నాను. ఎర్రగడ్డలు వచ్చేసి మీడియం సైజ్ అనమాట. ఇంకా కొంచెం నిమ్మకాయ అయితే పిండేసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మకాయ అయితే యాడ్ చేస్తున్నాను. పెద్దగా ఉంది కదా, ఇది జ్యూసీగా కూడా చాలా పుల్లగా బాగుందన్నమాట. సో హాఫ్ అయితే సరిపోతుంది. అండ్ సీడ్స్ కూడా తీసేయాలి, పడిపోయింది. యాక్చువల్గా లెమన్ ప్రెస్ చేసే దాంట్లో ప్రెస్ చేయొచ్చు, అప్పుడప్పుడు ఇలా చేయాలనిపిస్తుంది కదా మాన్యువల్గా. సో ఇంకా సీడ్స్ కూడా తీసేయాలి, లేదంటే రైస్ తినేటప్పుడు పంటి కింద తగిలిందంటే చేదుగా టేస్ట్ మొత్తం పాడైపోయినట్టు అనిపిస్తుంది, నోరంతా చెడిపోతుంది. సో తీసేసాను అన్నమాట. అండ్ ఇంకా ఇప్పుడు తగినంత పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. ఎప్పుడు ఇంట్లోనే చేస్తాను అనమాట, సమ్టైమ్స్ ఇలా ప్యాకెట్స్ తెచ్చుకోవాల్సి వస్తుంది. నేనైతే నా సెల్ఫ్గా నేను చాలా రేర్ అన్నమాట పాలు, పెరుగు, నెయ్యి ఇలాంటిదంతా తినేది. అసలు పాలైతే అస్సలు యూజ్ చేయను. ఇంకా ఇంట్లో మా ఆయనకి మా పిల్లోనికి అవసరమవుతుంది అనేసి వాళ్ళిద్దరికైతే పాలు పెరుగు అయితే ఇంటికి తెస్తూ ఉంటాను. సమ్టైమ్స్ కొబ్బరి పాలు కానీ, లేదంటే ఇంకా ఈ సోయా మిల్క్, సోయా పెరుగు కూడా చేస్తూ ఉంటుంది. ఇంట్లో మా ఆయనకి అంతగా నచ్చలేదన్నమాట. అది plant based milk and curd కదా, అది ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది. సో ఆయన తినరనేసి నాకు కావాల్సినప్పుడు అయితే నేను మిల్క్ షేక్ ఏమైనా చేసుకోవాలనుకుంటే నేను ఆ సోయా మిల్క్తో చేసుకుంటాను. ఇంకా మా పిల్లోనికి మా ఆయనకైతే ఈ ప్యాకెట్ పాలే అన్నమాట. ఇన్ని యాడ్ చేశాను కానీ మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చివాసన రాకుండా ఉండేదానికి ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసేదే మర్చిపోయాను. సో ఇప్పుడు ఎలాగో ఇప్పుడే గుర్తొచ్చింది, ఇంకా మేలు వంట చేసిన తర్వాత గుర్తొచ్చింటే బాగుండేదేమో. సో గుర్తొచ్చింది కాబట్టి ఇప్పుడు యాడ్ చేసి ఒక మిక్స్ అయితే మళ్ళీ ఇచ్చేస్తున్నాను. మంచిగా మిక్స్ చేసి ఇంకా మేము తినేది వచ్చేసి డిన్నర్ కాబట్టి ఇప్పుడు వచ్చేసి ఒక ట్వెల్వ్ థర్టీ అవుతూ ఉంది. సో రెడీ చేసి పెట్టేశాను అనమాట. బాగా మసాలా అంతా ముక్కలు పట్టి ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో మార్నింగ్ చేయాలంటే నైట్లో చేసేస్తాను, నైట్లో చేయాలంటే ఇలా మార్నింగ్లో చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. ఈవెన్ చికెన్ కూడా సాఫ్ట్గా కొంచెం టెండర్గా బాగుంటుంది. కొంచెం ఇలా ఊరు పెట్టడానికి ట్రై చేయండి ఎప్పుడైనా చేయాలనుకుంటే. ప్రీ ప్లాన్ ఉంటుంది కదా, ఇట్లా అకేషన్ చేసుకోవాలి లేదా పండక్కి చేసుకోవాలనేసి. సో ముందుగానే ఇలా చేసి పెట్టేసుకోండి. అండ్ ఇప్పుడైతే డిన్నర్ టైం రానే వచ్చేసింది. ఇంట్లో ఏం చేయలేదన్నమాట. ఇలా వంట చేయడం, తినడం, కూర్చొని టీవీ చూడడం, ఒకరికొకరు కబుర్లు చెప్పుకోవడం. మా పిల్లోడు ఉంటాడు కదా, తనైతే ఒక హండ్రెడ్ టైమ్స్ విష్ చేస్తూనే ఉంటాడు. ఇలా సరదా సరదాగా అయిపోతూ ఉందన్నమాట. ఇంకా డిన్నర్ వచ్చేసి నేను సిక్స్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశాను వంట చేయడము. అంతా ఆల్మోస్ట్ రెడీగా ఉంది కాబట్టి త్వరగానే అయిపోతుంది. ముందుగా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఘీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఘీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి కోకోనట్ ఆయిలే యాడ్ చేశాను. అండ్ ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టింటిని. ఇప్పుడు తీసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే నేను కొంచెం కొత్తిమీర పుదీనా రెండు ఫైన్గా చాప్ చేసుకోండేది అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం టు హై ఫ్లేమ్లో చేస్తున్నాను ఈ ప్రాసెస్ మొత్తంని కూడా. ఈ వాటర్ అంతా కొంచెం మగ్గాలన్నమాట. మగ్గిందంటే అప్పుడు సరిపోతుంది. ఉప్పు కారం అంతా బాగా ఇంకా అబ్జర్వ్ అయ్యింది చికెన్కి అనేసి మనకు అర్థమవుతుంది. సో చికెన్ కలర్ చూస్తూ ఉంటేనే ఎల్లో కలర్గా ఉంది, అస్సలు కారమే యాడ్ చేయలేదు అన్నట్టు. కొంచెం లైట్గా మసాలా టేస్ట్ చూస్తే అస్సలు కారమే లేదన్నమాట. ఉప్పు కూడా చాలా తక్కువ ఉంది. సో ఎప్పుడు నేను చాలా స్పైసీగా చేసేస్తానమాట. ఈవెన్ ఈ బిర్యానీ చేసేటప్పుడు కానీ, ఎస్పెషల్గా ఇట్లా అకేషనల్గా అంటే సెలబ్రేషన్స్ అప్పుడు చేస్తే పెడితే చాలా ఎక్కువ కారం పెట్టేస్తాను. అందుకే మా పిల్లోడైతే అస్సలు తినడు. అందుకే ఈసారి కొంచెం జాగ్రత్తగా యాడ్ చేస్తాము అని చూస్తే చాలా అంటే చాలా తక్కువ అయిపోయింది. సో అందుకే ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసుకున్నాను ఉప్పు కారం రెండు కూడా. సో ఈసారి అయితే మంచిగా కుదిరింది అనమాట. కారం ఎక్కువ ఏమి ఉండలేదు. ఇప్పుడు యాడ్ చేసింది కదా, అండ్ కొంచెం బాగుంది. మా పిల్లోనికి కూడా చాలా స్పైసీ ఏమి అనిపించలేదు. ఇప్పుడైతే ఆయిల్ అంతా పైన తేలింది కదా, ఇప్పుడైతే సగం తీసేస్తున్నాను. తీసేసి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. రైస్ వచ్చేసి ఒక వన్ అవర్ నుంచి సోక్ చేసి పెట్టాను అనమాట. సో రైస్ మంచిగా సోక్ చేస్తే మంచిగా పలుకులు పలుకులుగా వస్తుంది, అరోమా కూడా బాగుంటుంది. సో నేను ఎప్పుడు మినిమం థర్టీ మినిట్స్ దాకా సోక్ చేస్తాను. ఈరోజు అయితే మంచిగా ఇంకా హాఫ్ అన్ అవర్ ఎక్కువగానే సోక్ చేశాను. ఇలా కొంచెం మంచిగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకా మిగిలిన చికెన్ కూడా ఇలా లేయర్ లాగా యాడ్ చేస్తున్నాను. హెవీగా ఇంకా హెవీ క్వాంటిటీ చేస్తాం కదా, వన్ కేజీ టూ కేజీ అలా, అప్పుడు ఈ ప్రాసెస్లో చేస్తే ఇంకా ఈజీ అన్నమాట. సో నేను చేస్తుండేది half K G chicken and half K G rice కాబట్టి ఈజీగానే కలిపెట్టేసుకోవచ్చు. అండ్ ఇంకా ఈ గిన్నెలోనే మొత్తం మసాలా అంతా అతుక్కుని ఉంటుంది కదా, వాటర్ అయితే ఇలా మిక్స్ చేసేసి యాడ్ చేస్తున్నాను. సో యూజువల్గా పులావ్ చేసేటప్పుడు వన్ గ్లాస్కి two glasses of water add చేస్తాను కదా, ఇలా చికెన్ బిర్యానీ చేసేటప్పుడు ఏంటంటే వన్ గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు లేదంటే ఒకటి ముక్కాలు గ్లాస్ యాడ్ చేస్తాను అనమాట. ఈ చికెన్ ఫ్రై అయి ఉంటుంది కదా, అప్పుడు ఆ చికెన్లో ఉండే గ్రేవీని బట్టి వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా ఫైనల్గా కొంచెం చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. సో ఇంకొంచెం ఫ్లేవర్ బాగుంటుందనేసి. ఇప్పుడు కూడా కారం తక్కువ ఉందేమో ఎక్కువైపోతుందేమో ఇలా రెండిటిగాను మైండ్ స్ట్రగుల్ అవుతా ఉన్నింది. మా పిల్లోడు తినే వరకు అది అట్లనే ఉంటుంది నాకు, ఎందుకంటే కారం ఉందా లేదా, ఉంటే తనకి ఇబ్బంది, చాలా తక్కువ ఉంటే మేము తినలేము ఇలా. సో చూడ్డానికి కూడా ఎంత బాగా వచ్చింది కదా, పలుకులు పలుకులుగా చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా. సో నేను కొంచెం లైట్గా వాటరీగానే చేస్తాను, మా పిల్లోడు తినడానికి ఈజీ అవుతుంది అనేసి. మొత్తం పలుకులు పలుకులుగా చేస్తే పిల్లలు తినలేరు కదా, అందుకనేసి. చూడండి ఈవెన్గా కలిపేస్తున్నాను. సో చాలా క్విక్గా అయిపోయింది కదా. సో మనం ముందుగానే ప్లాన్ చేసుకున్నట్టు చేసుకుంటే చాలా ఈజీ, ఎన్ని వంటలైనా కూడా చేసేయచ్చు. సో ఇదన్నమాట మా ఆయన బర్త్డే కోసం నేను చేసుకున్న కొన్ని కొన్ని సింపుల్ సింపుల్ రెసిపీస్. మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీస్ అన్నీ? మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ కదా. నేను చేసుకున్నట్టు ముందుగానే ప్రీ ప్లాన్ చేసుకుంటే చాలా ఈజీ. ఫస్ట్ అయితే మా పిల్లలకి అయితే తినిపించేస్తున్నాను అనమాట. తనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు. సో కొంచెం పెరుగు కావాలన్నాడు అనమాట. చాలా వేడివేడిగా ఉంది చూడండి, ముద్ద కట్టినట్టు అనిపిస్తుంది కానీ చాలా పలుకులు పలుకులుగానే ఉంది. సో చికెన్ కూడా మంచిగా కుక్ అయింది చూడండి, ఎంత ఈజీగా బ్రేక్ అయిపోతూ ఉంది కదా. సో ఇంకా పెరుగు అయితే తెచ్చాడు, లోపల రెడీగా పెట్టింటిని. మా ఆయనకి మా పిల్లలకి ఇద్దరికి కంపల్సరీ కావాలి కాబట్టి అండ్ చేసి పెట్టేసింటిని. సో బిర్యానీ కూడా చాలా బాగుంది, పొద్దున్నే సొరకాయ కూడా బాగుంది, పాయసం బాగుంది, అన్నీ చాలా బాగా కుదిరింది అన్నమాట. సో మా ఆయన బర్త్డేని అయితే అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్నాము. మేము కేక్ కటింగ్ అలాంటివి ఏం చేయము, ఇలా డిన్నర్ మంచిగా చేసుకుని తినేది ఇంతే అన్నమాట. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్.